హాయ్ ఫ్రెండ్స్, మీరు హోటల్స్, రెస్టారెంట్స్, లేకపోతే జ్యూస్ స్టాల్స్, నెక్స్ట్ మీకు టీ షాప్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు అక్కడ కప్స్ కనిపిస్తాయి, paper cups. ఇప్పుడు అందరూ కూడా జ్యూస్ కూడా ఇదే యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు జ్యూస్ తాగుతున్నారు అనుకోండి, మీరు ఏదో ఒక జ్యూస్ ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఈ కప్లోనే, అంటే ఈ గ్లాస్ పొడవుగా ఉంటుంది, ఈ గ్లాస్లోనే పోసి ఇస్తున్నారు. కాకపోతే కొన్ని ప్లెయిన్గా ఉంటాయి, కొన్ని అదే రెస్టారెంట్స్ వెళ్ళారంటే ఆ రెస్టారెంట్ నేమ్ మీదే గ్లాస్ ఉంటాయి. కాకపోతే ఆ పేపర్ కప్స్లే ఎక్కువ. ఇప్పుడు టీ షాప్స్కి వెళ్ళినా కూడా ఆ టీ గ్లాస్, అంటే ఆ గాజు గ్లాస్ వాళ్ళు సరిగా కడుగుతారో కడగరో, లేకపోతే ఆ పింగాణి కప్స్ అయినా వాళ్ళు సరిగా కడుగుతారో కడగరో, మీరు చాలా చోట్ల చూసుంటారు. రెండు బకెట్ పెట్టుకొని ఒక వాటర్లో ముంచి ఇంకొక దీంట్లో ముంచి ఇచ్చేస్తూ ఉంటారు ఆ గ్లాస్, మళ్ళీ వేరే వాళ్ళకి బోధిస్తూ ఉంటారు. సో అందరూ ఇప్పుడు డిస్పోజబుల్ ఈ కప్సే యూజ్ చేస్తున్నారు చాలామంది తాగడానికి. నెక్స్ట్ మీరు జ్యూస్ స్టాల్, ఖచ్చితంగా ఎన్ని జ్యూస్ స్టాల్, ఇది ఎండాకాలం కూడా వచ్చేది, సంవత్సరంలో 7-8 నెలలు ఎండ ఫుల్గా ఉంటూనే ఉంటుంది. మీరు చెరుకు రసం దగ్గరికి వెళ్ళినా కూడా మీకు ఈ గ్లాస్లోనే పోసిస్తున్నారు. ఆ గాజు గ్లాసు వాటర్లో ఇలా తిప్పి పెట్టుంటారు. చాలామంది దాంట్లో తాగరు చెరుకు రసం, ఎందుకంటే ఊరిగా అంటే మీకు బకెట్లో ముంచి తీయేస్తారు సరిగా కడగరని. కనుక ఇది ఎందుకు చెప్తున్నానంటే యూస్ ఎక్కువ ఉంది, విపరీతమైన డిమాండ్ ఉంది. మీరు క్యాటరింగ్ వెళ్ళినారంట, అంటే మీరు క్యాటరింగ్కి వెళ్ళినా, పెళ్ళు ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా వాటర్ అయితే మీకు ఇటువంటి గ్లాస్ యూస్ చేస్తారు, లేకపోతే నార్మల్ ప్లాస్టిక్ది యూస్ చేస్తారు. అది బాగుండదు, ఇదైతే బాగుంటుంది అనమాట. సో ఏదైనా స్వీట్స్ ఏమైనా పెట్టాలన్నా కూడా ఒక చిన్న కప్స్లో సపరేట్గా పాయాసం ఇటువంటిది పోసి ఇవ్వాలన్నా ఇటువంటి పేపర్ కప్స్ క్యాటరింగ్స్లో చూసుంటారు. కనుక ఇది ఎందుకు చెప్తున్నానంటే విపరీతమైన డిమాండ్ ఉంది. మీరు ఈ మెషిన్ తీసుకోవాలి అనుకుంటే మీకు మినిమం మంచి మిషన్ ఆటోమేటిక్లో తీసుకోవాలంటే, ఫుల్లీ ఆటోమేటిక్ తీసుకోవాలంటే 8 లక్షల వరకు మిషన్ కాస్ట్ ఉందన్నమాట. అంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేట్లో అమ్ముతున్నారు. మీరు మొత్తం పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం అంటే మీకు ప్రొడక్షన్ మొత్తం కూడా ఆ ప్లేస్ తీసుకోవాలి, నెక్స్ట్ మీకు వర్కింగ్ క్యాపిటల్ కావాలి కదా, రా మెటీరియల్ మొత్తం కూడా ఈ పేపర్ కావాలి కదా కప్ చేయడానికి. సో ఒక 12-13 లక్షలు ఉంటే పుష్కలంగా పెట్టుకోవచ్చు. పార్ట్నర్షిప్లో కూడా చేసుకోవచ్చు. ఒక్కరి దగ్గరే మీ దగ్గర అంత డబ్బులు లేకపోతే ఇద్దరు కలిసి పెట్టుకోవచ్చు. మీ దగ్గర లేకపోతే ఇద్దరు కలిసి సగం అమౌంట్ పెట్టుకొని కూడా మీరు బ్యాంక్ లోన్ పెట్టుకోవచ్చు. ఇలా రకరకాలుగా చేయొచ్చు అనమాట. ఈ మెషిన్ కాస్ట్ అనేది ఎన్ని కప్స్ నిమిషానికి తయారు చేస్తుందో దాన్ని బట్టి రేట్ మారుతూ ఉంటుంది ఫ్రెండ్స్. నిమిషానికి అది 50 కప్పుల, 100 కప్పులు తయారు చేస్తుందా, 150 కప్పులు తయారు చేస్తుందా, నిమిషానికి 50 కప్పులు 40 కప్పులు తయారు చేస్తుందా, అలా దాన్ని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ మెషిన్ పెట్టుకొని ప్రతి నెల మీరు ఖచ్చితంగా 1 లక్ష నుంచి 2 లక్షల వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అంటే మీరు కష్టపడి ఎంత మార్కెటింగ్ చేసుకుంటున్నారు, నెక్స్ట్ మీరు మెషిన్ ఎన్ని గంటలు నడుపుతున్నారు, దీనిపైన ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ మీకు కరెంట్ చూసుకుంటే కూడా మీకు ఈ గంటకి ఒక 4-5 యూనిట్లు ఖర్చు అనేది అవుతుందన్నమాట. ఏది కరెంట్ అనేది, అంటే దాన్ని బట్టి మీరు ఎన్ని గంటలు నడుపుతున్నారో, నెలకి ఎంత అవుతుందో మీరు లెక్కేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ దీనికి ఎక్కువ మంది మనుషులు అవసరం లేదండి, ఒకే ఒకరు ఉంటే సరిపోతుంది. ఏ మిషన్ ఆపరేటింగ్కి ఒకరు ఉంటే సరిపోతుంది. లేదు మీరే ఆపరేట్ చేసుకుంటానంటే చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ అనమాట. సో మీరు గూగుల్ చేయండి, ఈ మిషన్ సప్లై చేసే వాళ్ళు ఉన్నారు. Paper cup making machine అంటే సరిపోతుంది. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్.